పెద్ద జైంట్ వీల్ తిరుగుతోంది, అక్కడ దాన్ని ఆపేవాడు లేడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. అది ఆగటం లేదు, చెడిపోయింది. దానిలో ఉండే ఏదో ఇంజిన్ ఏదో పాడైపోయింది, తిరుగుతోంది. ఇక్కడ ఉండే వాళ్ళకి దాన్ని ఎట్లా ఆపాలో తెలియదు. ఏం చేస్తారు అప్పుడు? ఏం చేస్తారు? అది కాసేపటికి విరిగి పడిపోతుంది కిందకి. ఎందుకంటే అక్కడ దాన్ని ఎలా ఆపాలో తెలియటం లేదు. అప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? దానిలో కూర్చున్న వాళ్ళని ఏం చేయమని చెప్తారు? కింద ఉండేవాళ్ళు దూకమంటారు కదా, దూకితేనేగా దాని నుంచి బయటపడేది. దూకాలంటే ఏం చేయాలి? దూకటానికి ఏం కావాలి? ధైర్యం కావాలి కదా, లేకపోతే దూకలేవు. ధైర్యంగా దూకే అని ఇక్కడి నుంచి చెప్తాడు, నేను పట్టుకుంటా దూకు అని అంటాడు లేదా? అలాగే ఈ విషయంలో నువ్వు భయపడకుండా ధీరతాం అలం ఆలంబ్య, ధైర్యం తెచ్చుకోవాలి. ఈ దేహ చక్రంలో తిరుగుతున్నావు, ఈ జనన మరణం అనే చక్రం నుంచి బయటపడటానికి ధైర్యం కావాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఆ ధైర్యం ఎట్లా వస్తుంది? నమ్మకం ఉన్నప్పుడు వస్తుంది. కింద భగవంతుడు గురువుగా ఆయన నిలబడి దూకరా నేను పట్టుకుంటాను అన్నప్పుడు ఆయన మీద నమ్మకంతో నువ్వు దూకితే అప్పుడు కదా ఆయన పట్టుకునేది. దూకకుండా పోతే అది విరిగిపోతుంది, పడిపోతుంది, ప్రమాదం. అప్పుడు ఆయన ఏం చేయలేడు, నువ్వు ప్రయత్నం చేయలే. ఒకసారి చాలా విచిత్రంగా ఆ కొండ నుంచి దిగుతున్నట్ట, రాత్రి అయిపోయింది, దిగాడు. అక్కడ వేలాడబడిపోతున్నాడు. రాత్రి చీకట్లో ఏం కనిపించటంలా, విపరీతమైన చలి. అక్కడ దాన్ని పట్టుకుని, ఆ తాడు పట్టుకుని వేలాడలేకపోతున్నాడు, దూకలేకపోతున్నాడు. భగవంతుడిని ప్రార్థన చేశాట, భగవంతుడా నాకు చాలా కష్టంగా ఉంది, నన్ను కాపాడు. ఆ వేడుక మన్నించి భగవంతుడు ఒక వాయిస్, ఒక శబ్దం వినిపించాడు. ఏమిటి? నువ్వు ధైర్యంగా తాడు వదిలేసేయి అని వినిపించింది. ఆ సమయంలో అసలు ఆ శబ్దం వినిపించటమే, అట్లా ధైర్యం చెప్పేవాడు రావటమే అపురూపం. వచ్చాడు, వినిపించింది. అయినా తాడు విడవలా. ఎందుకు? ధైర్యం సరిపోలా. ఎందుకు ధైర్యం సరిపోలా? నమ్మకం కల. ఏమో పట్టుకుంటాడో లేదో, ఈ చీకట్లో ఆయనకు కనిపిస్తుందో కనిపించదో, ఇవన్నీ రకరకాలుగా మనస్సులో ఆలోచనలు చాలా ఉన్నాయి. డౌట్ఫుల్గా ఉన్నాడు కాబట్టి విడవల. ఎంత విచిత్రం అంటే, తర్వాత ప్రొద్దున వచ్చిన వాళ్ళు చూస్తే వాడు వేలాడుతుంది ఎక్కడో కొండ నుంచి కాదు, కొండంతా దిగేశాడు, ఇంకొక 2-3 అడుగులు అంతే. 2-3 అడుగులే వేలాడుతున్నాడు వాడు. ఎక్కడో పైన ఓ 30-40 అడుగులు, 200 అడుగులు ఏం వేలాడటంలా. వదిలేస్తే ఏమవుతుంది? అక్కడేం పడేది లేదు, చచ్చేది లేదు, 2 అడుగులు అంతే. ఆ 2 అడుగులు దిగేసి ఉంటే, దూకేసి ఉంటే, ఆ తాడు వదిలేసి ఉంటే బతికిపోయేవాడు, అంతే కదా.
అందుకే ఆ శబ్దం వినిపించింది, ఎవరైనా నువ్వు వదిలేరా నేను చూసుకుంటాను అని. వదలలేకపోయాడు. ఎంత విచిత్రం చూశారా? అంతే ఉంటుంది. ఆ 2 అడుగులే అహంకార మమకారాలే 2 అడుగులు. ఆ 2 అడుగులు విడిచిపెడితే చాలు, మనం భగవంతుడు పట్టుకుంటాడు. ఇంక ఏం మనం పడేది లేదు అక్కడ. 2 అడుగులో ఏం పడతావు, ఇది నీకేమవుతుంది? కానీ అక్కడ వచ్చేసరికి నమ్మకం లేకపోవటం వల్ల అంతవరకు ప్రయత్నం చేసిన వాడు, అంతవరకు దిగింది వాడే, ఏం భగవంతుడేం దింపలా, వాడే దిగాడు, వాడి ప్రయత్నంతోనే దిగాడు. కానీ ఆ 2 అడుగులు మాత్రం దిగలేకపోయాడు. ఎందుకు? చీకటి పడిపోయింది, ఎంత లోతుందో తెలియలేదు, పడిపోతానేమో అని భయం వేసింది. పట్టుకుని వేలాడుతున్నాడు, ప్రార్థన చేశాడు, భగవంతుడు వచ్చి చెప్పాడు, ఒరే వదిలేరా అన్నాడు. కానీ వదల్లా. చూసారా ఎట్లా ఉంటుంది మాయ. ఈ మాయని దాటాలి అంటే నమ్మకం కావాలి. నమ్మకం లేకపోతే ఏమో బయటపడతామో లేదు. అందుకనే ధీరతామలమాలంబ్య, ఆ ధైర్యాన్ని తెచ్చుకో. ధైర్యం అనేది నమ్మకంతో వస్తుంది. మాకు పిల్లలు ఏమనుకుంటారు, మాకు మా అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటారు లేదా? ధైర్యం వాళ్ళకేమిటి? ఈ దీంతో ఉన్నాడు అని నమ్మటం వల్ల ధైర్యం వస్తుంది. ఆ దాన్ని నువ్వు మనసుకి తెచ్చుకుని ధీరతామలమాలంబ్య, ధైర్యం అనేది అట్లాగే వచ్చేది కదా. నాకెందుకు నా స్వామి ఉన్నాడు అనే నమ్మకంతో ధైర్యం వస్తుంది. అటువంటి ఆ నమ్మకాన్ని ఇంకా బలం చేసుకో, దాంతో ధైర్యాన్ని తెచ్చుకో. ధీరతాం అలం ఆలంబ్య, అదొక్కటి చాలు. ఆ నమ్మకం అనే ఓ ధైర్యాన్ని పట్టుకుంటే చాలు, ఇంకేం అక్కర్లా. అలం ఆలంబ్య, ఇంకేం కావాలి దీన్ని గెలవటానికి? అదొకటి ఉంటే చాలు. ధీరతామలం ఆలంబ్య ఘన భ్రమమిమం త్యజేత్. ఇది ఘనమైన భ్రమ. ఇది లోయలో ఉన్నాను పడిపోతాను అనే ఒక ఘన భ్రమ. అది వదిలేస్తే చచ్చిపోతాను, ఎంత ఉందో లోతు తెలియదు, ఘన భ్రమ అది. నీకు తెలియదు, ఆయనకి తెలుసు 2 అడుగులే ఉన్నాయి అని. అందుకనే చెప్పాడు వదిలేసేరా వదిలేసేరా. నీకు తెలియదు. ఆ ధైర్యం ఎప్పుడైతే వస్తుందో దాని నుంచి దూకేస్తావు కదా. జైంట్ వీళ్ళు పాడైపోయిన జైంట్ వీల్లో కూర్చున్నవాడు దూకాడు, పట్టుకున్నాడు కింద ఉండే తండ్రి, తల్లి పట్టుకుంది, లేకపోతే బతికిపోయాడు కదా. అందుకనే ఈ దేహ చక్రం నుంచి బయటికి రావాలి అంటే ఆ ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని తెచ్చుకుని ఈ జనన మరణ రూపమైన ఈ చక్రం నుంచి బయటపడే ప్రయత్నం చేసుకో. ధైర్యంగా దీని నుంచి బయటపడగలవు. అప్పుడు ఘన భ్రమ మిమం త్యజేత్ అని ఆ ధైర్యాన్ని అక్కడ దీనికి ఉపాయంగా చెప్పారు. దీన్ని పోగొట్టుకోవడానికి ధైర్యాన్ని మనకి ఉపాయంగా చెప్పారు. మృత్యు భయం పోవటానికి ధైర్యాన్ని మనకి ఉపాయంగా చెప్పారు. ధైర్యం ఎట్లా వస్తుంది? జ్ఞానం వల్ల వస్తుంది. ఇప్పుడు భగవంతుడు ఎప్పుడూ ఉన్నాడు, ఎట్లా తెలుస్తుంది ఎప్పుడు ఉన్నాడు అని? ఇక్కడ ఉన్నాడా, నా చుట్టూ ఉన్నాడా, ఈ హాస్పిటల్లో ఉన్నాడా అని అనిపిస్తుంది ఆ సమయంలో. అన్ని చోట్ల ఉన్నాడు.
ఉన్నాడనేది ఎట్లా తెలుస్తుంది? జ్ఞానం వల్లే కదా తెలుస్తుంది. జ్ఞానం వల్లే కదా నమ్మకం కలుగుతుంది. మీ అమ్మా నాన్న, మీ గురువులు, మీ పెద్దలు అందరూ నీకు చెప్పారు, అంతటా ఉన్నాడురా భగవంతుడు, ఎక్కడైనా నువ్వు వేడుకోవచ్చు, బాత్రూంలో అయినా వేడుకోవచ్చు, హాస్పిటల్లో అయినా వేడుకోవచ్చు. జ్ఞానమేగా నమ్మకం అంటే. ఆ జ్ఞానంతో నువ్వు ప్రార్థన చేశావు, అవునా కదా? నమ్మావు, ధైర్యంగా ఉన్నావు. అప్పుడేమైంది? మృత్యు భయాన్ని నువ్వు గెలిచావు కదా. కొంతమంది ట్రీట్మెంట్ కూడా తీసుకోరు, భయం, ఏమైపోతామో ట్రీట్మెంట్ వల్ల భయం. అదే నీకు ఆ జ్ఞానాన్ని ఇస్తే నమ్మకం కలిగి దానివల్ల ఎన్నో ఉదాహరణలు చూపించి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ బాగున్నారు, నువ్వు తీసుకో అంటే అప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా. దాంతో ఆ జ్ఞానంతో నమ్మకము, ధైర్యము, దానివల్ల ఆ రోగం నుంచి బయటపడిపోతావు. అలాగే ఇది కూడా అంతే. కనుక దీన్ని నిరంతరంగా నువ్వు భావన చేస్తూ ఉండు, దీని గురించి ఆలోచన చేయి.